Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో విలక్షణ నటుడిగా పేరు సొంతం చేసుకున్న ప్రకాష్ రాజ్ సాధారణంగా సామాజిక అంశాలపై స్పందిస్తూ వార్తల్లో ఎప్పుడూ నిలుస్తూ ఉంటారు. ఆయన ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి క్షేత్రంలో అత్యంత పవిత్రంగా భావించే ప్రసాదం లడ్డు కల్తీ అయిందంటూ సెప్టెంబర్ 18వ తేదీన ఏపీ సీఎం నారా Chandrababu నాయుడు ఆయన కుండబద్దలు కొట్టారు. దీంతో రెండు తెలుగు రాష్ట్రాలతోనే కాదు యావత్ దేశవ్యాప్తంగా ఈ విషయం సంచలనంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగుల మొత్తం సైతం రియాక్ట్ అవుతున్నారు. అదేంటి, ఆవు నెయ్యికి బదులు కల్తీ నెయ్యి కలపడం ఏంటి, జంతువులు ఫ్యాట్ ఆయిల్, ఫిష్ ఆయిల్ కలపడం ఏంటని. సో అయితే ఇది జగన్ ప్రభుత్వంలోనే ఇలా కల్తీ అయిందని, ముఖ్యంగా జగన్ క్రిస్టియన్ కాబట్టి హిందూ దేవుళ్లపైన ఆయన గౌరవం లేదు అనే రీతిలో టీడీపీ ప్రభుత్వం కామెంట్లు చేసింది. అంతేకాదు, తాజాగా తిరుమలలో దీక్ష చేపట్టాలనుకున్న జగన్కి వ్యతిరేకంగా ఒక రకంగా ఇదంతా నెగిటివ్ వేవ్ అని చెప్పొచ్చు. సో ముఖ్యంగా జగన్ తిరుమల క్షేత్రంలో అడుగు పెట్టాలంటే డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలని పురంధరేశ్వరి ఇప్పటికి కోరింది. దీంతో పలు రకాల వార్తలు సంచలనంగా మారాయి. అయితే ఈ విషయాన్ని రాజకీయం చేయొద్దంటూ గత కొన్ని రోజులుగా ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తూ వరుస ట్వీట్లు చేస్తున్నారు. అయితే మా ఎలక్షన్ సమయంలో ప్రకాష్ రాజ్కి సపోర్ట్ చేసిన పవన్ కళ్యాణ్పై ఇప్పుడు ప్రకాష్ రాజ్ విరుచుకుపడుతూ సమాజం మేలు కోసం చేస్తున్న కామెంట్లు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. లడ్డూ కల్తీ జరిగిందనే వార్త బయటకు వచ్చినప్పుడు మత కొల్లాలు సృష్టించొద్దు, జాతీయ స్థాయిలో ప్రచారం చేయవద్దు అంటూ ప్రకాష్ రాజ్ కామెంట్లు చేశారు. మరొకవైపు కార్తీ సరదాగా చేసిన కామెంట్ కూడా పవన్ కళ్యాణ్ కోపం వ్యక్తం చేయడంతో కార్తీ పవన్ క్షమాపణలు చెప్పేశారు బహిరంగంగానే. దీంతో మళ్ళీ ట్వీట్ చేశారు ప్రకాష్ రాజ్, చేయని తప్పుకు సారీ చెప్పుకోవడంలో కలిగే ఆనందం ఏంటో అంటూ పవన్ కళ్యాణ్కు రీకౌంటర్ వేశారు. ఇక నిన్నటికి నిన్న గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి అవతారం, ఎందుకు మనకి అయోమయం, ఏది నిజం అంటూ ట్వీట్ చేశారు ప్రకాష్ రాజ్. అయితే ఇది కూడా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి కావడం గమనార్హం. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా AP deputy CM Pawan Kalyan Hindu ధర్మాన్ని కించపరిచేలా మాట్లాడే వారి గురించి స్పందించిన విషయంపై అసహనం వ్యక్తం చేస్తూ ప్రకాష్ రాజ్ ఇలాంటి పోస్టులు చేస్తున్నారు. అయితే ఇప్పుడు మరొకసారి పవన్ కళ్యాణ్ కౌంటర్ ఇచ్చారు ప్రకాష్ రాజ్. ఇప్పుడు మరొకసారి మరో ట్వీట్ వేస్తూ ఆశ్చర్యపరిచారు. మనకేం కావాలి, ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించడమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలన సంబంధమైన అవసరమైన తీవ్రమైన చర్యలతో సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవటమా అంటూ జస్ట్ ఆస్కింగ్ అంటూ మరో ట్వీట్ చేశారు ప్రకాష్ రాజ్. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ వరుస ట్వీట్లు చేస్తున్న ప్రకాష్ రాజ్ను చూసి నేను మోనార్క్ని, నన్ను ఎవరు మోసం చేయలేరంటూ ప్రకాష్ రాజ్ గతంలో సుస్వాగతం సినిమాలో డైలాగ్ను మళ్ళీ నెటిజన్స్ గుర్తు చేస్తున్నారని చెప్పొచ్చు. వాస్తవానికి ప్రకాష్ రాజ్ వేసే ప్రతి ట్వీట్ కూడా ఆలోచింపదగింది. మరి ప్రకాష్ రాజ్ ధాటికి పవన్ కళ్యాణ్ ఎలాంటి సమాధానం ఇస్తారో చూడాలి. ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించడమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలనా సంబంధమైన అవసరమైతే తీవ్రమైన చర్యలు తీసుకోవడమా చూడాలి. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.